Hi friends, welcome to i nine Trading Zones. మీకు ఈ వీడియోలో మార్కెట్ యొక్క బెస్ట్ వే ఆఫ్ సీక్రెట్ కోడ్స్ని మీకు చూపిస్తాను, ఓకేనా? మనం ఎలా option buying చేయాలి, ఎలా చేస్తే మనము at the end of the day green ఉండడానికి పాసిబిలిటీ ఉంటుందో చెప్తాను, ఓకేనా? అయితే దీంట్లో మన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రూల్స్ ఫ్రేమ్ చేసుకోవడం. ఆ రూల్స్కి మనం సింకప్ చేసుకుంటూ ఫాలో అవుతూనే అప్పుడు మనము మన ఎమోషన్స్ని ప్లస్ మన సెటప్ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకుంటూ మనం ట్రేడ్ చేయగలుగుతాం, ఓకేనా? సో మనము ఆప్షన్ బయర్లం కాబట్టి ఫస్ట్ వే రూల్స్ ఏం చూడాలి అంటే మనం మ్యాక్సిమం సిక్స్ అవర్స్లో టూ ట్రేడ్స్ని వర్కౌట్ చేయడానికి ట్రై చేస్తాం, ఓకేనా? ఆ టూ ట్రేడ్స్ అంటే సిలో టూ టైమ్స్ అటెంప్ట్ చేస్తామా, పీలో టూ టైమ్స్ అటెంప్ట్ చేస్తామా, లేకపోతే సిలో ఒకటి పీలో ఒకటి అటెంప్ట్ చేస్తామా అనేది బేస్డ్ ఆన్ మార్కెట్ యొక్క కండిషన్స్, రూల్స్, మనం పెట్టుకున్న రూల్స్ని బట్టి అది డిసైడ్ అవుతుంది, ఓకేనా? సో ఆ రూల్స్ ఏంటో ఫస్ట్ మీకు చెప్తాను, ఓకేనా? ఫస్ట్ రూల్ రూల్ అంటే మనము మార్కెట్ ప్రీ ఓపెన్ మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుందో ఫస్ట్ చూసుకోవాలి, ఓకేనా? నిన్న ఫ్రైడే రోజు ఎక్కడ ఓపెన్ అయిందంటే twenty four thousand five hundred అరౌండ్గా open అయింది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక చార్ట్లో CE పెట్టుకోవాలి, ఒక చార్ట్లో PE పెట్టుకోవాలి, ఓకేనా? పెట్టుకున్న తర్వాత సెకండ్ థింగ్, రెండోది ఏం చేయాలంటే మనకు ఇలా బేస్డ్ ఆన్ సమ్ క్యాలిక్యులేషన్స్ తోటి మన ఇండికేటర్లో ఒక సిగ్నల్స్ వస్తాయి, ఓకేనా? ఇలా బై సిగ్నల్ అని వస్తుంది, ఓకేనా? ఏదైతే బై సిగ్నల్ వచ్చిందో ఈ బై సిగ్నల్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. సిఈలో పిలో రెండు సిగ్నల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఓకేనా? వచ్చాక ఈ సిగ్నల్ ప్రైస్ ఏదైతే ఉందో వన్ థర్టీ త్రీ, ఓకేనా? ఇక్కడ టూ హండ్రెడ్, ఓకేనా? ఈ సిగ్నల్స్ యొక్క ప్రైస్ని మనం ఏం చేయాలంటే ఇదిగో వన్ థర్టీ త్రీ దీంట్లో వేసుకుంటాం, వన్ నైంటీ నైన్ అంటే వన్ నైంటీ సెవెన్ వస్తుంది. ఎంత వస్తుంది చూపిస్తాను నాకంటే, వన్ నైంటీ ఎయిట్ వచ్చింది, ఓకేనా? వన్ నైంటీ ఎయిట్ ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం, ఓకేనా? సో ఇది సెటప్, ఓకేనా? అర్థమైందా? ఇలా మనం ఫస్ట్ లెవెల్స్ని ప్లాట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన రూల్స్ని మనము వెరిఫై చేసుకుంటూ దేంట్లో ఆ టూ ట్రేడ్స్ని అటెంప్ట్ చేయాలనేది చెప్తాను, ఓకేనా? ఇక్కడ ఇప్పుడు మీకు ఒక రూల్స్ యొక్క ఇంపార్టెన్స్ చెప్తాను. అంటే ఏంటంటే ఆప్షన్ సెల్లర్స్ ఏం చేస్తారు, ప్రతిసారి మార్కెట్ని కిందికి పడేయాలని చూస్తూ ఉంటారు, అవునా? అంటే ప్రతిసారి ఆ జీరో కావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, ఓకేనా? సో మార్కెట్ని పడేయడానికి ట్రై చేస్తున్నారు కదా, మార్కెట్ ఎక్కడెక్కడి నుంచి పడుతుంది అనేది ఫస్ట్ మనం రూల్ నెంబర్స్లలో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మనం చూస్తాం, ఓకేనా? సో ఇది నేను పెట్టిన ఆ ఇన్ఫర్మేషన్. అంటే మార్కెట్ ఎక్కడ ఎక్కడి నుంచి పడుతుంది అంటే ఫస్ట్ ఇక్కడి నుంచి పడవచ్చు, ఇక్కడి నుంచి పడవచ్చు, ఇక్కడి నుంచి పడవచ్చు, ఇక్కడి నుంచి పడవచ్చు, ఇక్కడి నుంచి పడవచ్చు. అంటే ఈ పాయింట్స్ అనేవి ఆప్షన్ సెల్లర్ యొక్క resistance points, sorry support points, మనకు రెసిస్టెన్స్ పాయింట్స్. అంటే మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడికి వస్తుందో, ఇక్కడి నుంచి మార్కెట్ కిందికి పడుతుంది అన్నప్పుడు మనం ఆపోజిట్ స్ట్రైక్ ప్రైస్లో మనము ట్రేడ్ తీసుకొని ట్రై చేస్తాం, ఓకేనా? అర్థమైందా? మళ్ళీ చెప్పాలా? అంటే ప్రతిసారి మార్కెట్ కిందికి పడడానికి ట్రై చేస్తుంది. అంటే ఆప్షన్ సెల్లర్ యొక్క సపోర్ట్ పాయింట్స్ మనము చూసుకోవాలి, అవే మన రెసిస్టెంట్ పాయింట్స్. అంటే టాప్ లెవెల్ ఇక్కడి నుంచి పడవచ్చు మార్కెట్, ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది తర్వాత, కానీ ఇక్కడి నుంచి పడవచ్చు, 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 ఓకేనా? సో ఇలా పడుతున్నప్పుడు ఆపోజిట్లో మనం ఎక్కడున్నామో చూసుకోవాలి. అంటే యాక్చువల్గా మెయిన్ థింగ్ ఏంటంటే ఇది మన రిఫరెన్స్ పాయింట్, అంటే ఇది జోన్ పాయింట్. దీని పైన అంటే ఫస్ట్ సపోజ్ మార్కెట్ ఇక్కడ చూద్దాం, ఇక్కడ కనిపిస్తుందా? ఈ స్ట్రైక్ ప్రైస్ ఏమైంది, కిందికి పడుతుందా? అవునా? కిందికి ఎక్కడి నుంచి పడుతుంది, ఒక పర్పుల్ లైన్ దగ్గర నుంచి కిందికి వస్తుంది, అవునా? అంటే నేను ఒకటి కింద పడుతుందని చెప్పాను కదా, ఎక్కడి నుంచి పడుతుంది? ఫాల్ ఫోర్, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ పడే ఛాన్సెస్ ఉన్నాయి, వస్తుంది మార్కెట్. డన్. ఇలా మార్కెట్ వస్తుంది ఇక్కడ, ఓకేనా? ఇలా వస్తున్నప్పుడు మనం ట్రేడ్ ఎక్కడ తీసుకుంటామంటే మన లొకేషన్స్ ఓన్లీ ఫోరే ఉంటాయి. ఒకటి ఈ రెడ్ లైన్ బ్రేక్ అయినప్పుడు, రెండోది ఈ గ్రీన్ లైన్ స్ట్రాంగ్ బ్రేక్ అయినప్పుడు, అంటే ఇదేం బుల్లిష్ మూమెంటం, ఓకేనా? ఇది స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంటం, ఓకేనా? మూడోది ఇక్కడి నుంచి రివర్సల్ అవుతుంది, అంటే ఇలా పడుతూ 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 ఇలా రివర్సల్ అవుతుంది మూడోది, ఓకే. నాలుగోది పర్పుల్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వెళ్ళడం, ఓకేనా? ఇలాంటి సినారియోస్ మనకు ఫోర్ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి, ఓకేనా? ఈ ఫోర్ ఛాన్సెస్లో టూ ఛాన్సెస్ని మనం అప్లై చేయడానికి ట్రై చేస్తాం, ఓకేనా? సో ఇప్పుడు మార్కెట్ ఎక్కడి నుంచి పడుతుంది, ఈ పర్పుల్ లైన్ నుంచి కిందికి పడుతుంది. అంటే ఇది ఇక్కడ పడుతుందన్న టైంకి మనము పెట్టుకున్న ఫోర్ ప్లేసెస్ ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు ప్లేసెస్ యొక్క ఆపోజిట్ స్ట్రైక్ ప్రైస్లో ఉన్న నాలుగు ప్లేసెస్ని చెక్ చేసుకుంటాం. ఓకేనా? ఈ పర్పుల్ నుంచి కింద పడుతున్నప్పుడు ఆపోజిట్ స్ట్రైక్ ప్రైస్ ఎక్కడుంది? ఈ రెడ్ లైన్ పైన ఉంది కదా, అవునా? అంటే మనం అనుకున్న సపోర్ట్ కానీ పైకి వెళ్తుంది కదా. సో ఇది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్కి స్ట్రాంగ్గా ఇక్కడి నుంచి టార్గెట్ ఇచ్చేసింది. ఓకేనా? ఇది ఇలా వస్తుంది, అంటే ఇక్కడ దాకా వస్తుంది. ఓకేనా? సో మనం ఈ ట్రేడ్ని మనము తీసుకోలేము. ఎందుకు? మనకు సిగ్నల్స్ వచ్చి ఆ లెవెల్స్ని ప్లాట్ చేసుకొని చూసేసరికి ఈ టార్గెట్ అయిపోయింది. అది కూడా ఒక విత్ ఇన్ వన్ మినిట్లోనే ఆ త్రీ మినిట్స్లో అయిపోయింది కదా. సో ఇది తీసుకోలేం కదా. సో ఇప్పుడు మనకు ఉన్న ఆప్షన్ ఏంటిది అంటే, ఓకేనా, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ టార్గెట్ అయిపోయింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది, అవునా? డన్. సో మార్కెట్ తర్వాత ఏమవచ్చు, ఈ రెడ్ లైన్ నుంచి అంటే ఇక్కడ వాళ్లకు ఒక సపోర్ట్ దొరికింది ఆప్షన్ సెల్లర్కి, మనకు రెసిస్టెన్స్. మార్కెట్ ఇక్కడి నుంచి ఇటు పడవచ్చు. ఇది ఇక్కడ పడుతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఏమైనా పైకి వెళ్తుందా, అటెంప్ట్ రివర్సల్ ఛాన్సెస్ ఉన్నాయా చూస్తాం. ఓకేనా? ఇప్పుడు చూడండి ఒకసారి. ఓకేనా? కనిపిస్తుందా ఇక్కడ? ఇక్కడ చూడండి, ఈ లైన్ టచ్ కాలేదు. లైన్ టచ్ చేసిన తర్వాత మనకి ఇలా సిగ్నల్ వస్తుంది, వస్తే లేకపోతే ఈ లైన్ టచ్ చేసి మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు క్యాండిల్స్ గ్రీన్ కలర్లో మారుతాయి. అంటే ఇక్కడ కండిషన్స్ ఏంటంటే వెరీ సింపుల్, మనం ఆప్షన్ బయలేం కాబట్టి మన క్యాండిల్స్ గ్రీన్ ఉండేలాగా నేను దీన్ని సెట్ చేశాను. అంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏం కనిపిస్తుంది మీకు? ఆరెంజ్ కలర్ కనబడుతుందా? ఇది ఆరెంజ్, ఓకేనా? ఇది గ్రీన్ కలర్లో ఉంది. అంటే మనం ఎటు సైడ్ చూడాలి, కాల్ సైడ్ చూడు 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 అని చెప్తుంది. ఓకేనా? ఇది సపోర్ట్ దాకా వచ్చింది, ఇది రెసిస్టెన్స్ దాకా వచ్చింది. ఇప్పుడు మనము రివర్సల్ పాసిబుల్ ఛాన్సెస్ ఉంటే ఏమేం కావాలంటే, ఇది ఇక్కడి నుంచి కలర్ వైట్గా మారుతూ ఉంటుంది. అంటే రెసిస్టెన్స్ని వాళ్ళ సపోర్ట్ రెసి మన రెసిస్టెన్స్ ఆప్షన్ సెల్లర్ యొక్క రెసి సపోర్టు వర్కౌట్ అయితే ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ ఉన్నది వైట్కి మారింది, వైట్ ఇలాగ వైట్ వైట్ ఉంటుంది. ఇక్కడ మనకు క్యాండిల్స్ గ్రీన్ అయితే ఆ టైంలో మనము రివర్సల్ ట్రేడ్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ ఎప్పుడు మారింది? అరౌండ్గా ten twenty seven. Ten twenty సెవెన్కి ఇక్కడ చూడండి, ఇదే టెన్ ట్వంటీ సెవెన్కి మనం ఎక్కడున్నామంటే దీనిపైన ఉన్నాం కాబట్టి ఇది ఇన్వాలిడ్ కదా.
అవునా? సో మనము ట్రేడ్ మళ్ళీ ఎటు సైడ్ తీసుకోవాలి? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. సో ఆ టైంకి మనము ఎటు సైడ్ ట్రేడ్ తీసుకోవాలంటే ఈ ఆరెంజ్ జోన్ నుంచి ఇలా కిందికి వస్తున్నప్పుడు మనము ఈ రీటెస్ట్లో అయినా తీసుకోవచ్చు, ఇక్కడి నుంచి ఎంట్రీ తీసుకున్నా కూడా మన టార్గెట్ ఇది. ఓకేనా? ఇంతవరకు ట్రేడ్ చేయవచ్చు. అర్థమైందా చెప్పింది? ఓకేనా? డన్. అంటే నేనేం చెప్తున్నానంటే మనకు ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఎన్ని ట్రేడ్స్ పాయింట్స్ ఉన్నాయంటే ఇది ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చే లోపు, అంటే ఒక ఫాల్ వచ్చే లోపు ఒక రైజ్ ఉంటుంది ఆపోజిట్ స్ట్రైక్లో. అది ఎక్కడ ఉందంటే ఈ లొకేషన్ కావచ్చు. ఈ లొకేషన్ నుంచి ఇక్కడ వరకు అయిపోయింది. ఇక్కడ నుంచి రివర్సల్ అయ్యే సిచ్యువేషన్ ఉంటే ఇది ఇట్లా పైకి వెళ్ళాలి, అవ్వట్లేదు కాబట్టి మనము ఒక ట్రేడ్ ఇనిషియేట్ చేయాలి కాబట్టి ఈ లొకేషన్లో ట్రేడ్ తీసుకుంటాం. ఇది టార్గెట్ అయిపోయింది. ఓకేనా? ఒక ట్రేడ్ అయిపోయింది కదా. ఇంకొక ట్రేడ్ అని చెప్పాను కదా, ఇంకో ట్రేడ్ చూడండి, టచ్ చేసింది కిందికి వస్తుంది. ఇక్కడి నుంచి ఫాల్ వస్తుందా? ఈ ఫాల్ వచ్చే టైంకి మీకు ట్రేడ్ తీసుకోవాలనుకుంటే ఇలా సిగ్నల్ వస్తుంది. ఇక్కడ నుంచి ఈ టార్గెట్ వరకు తీసుకోవచ్చు. ఓకేనా? లేదు ఆల్రెడీ మార్కెట్ అంతా బుల్లిష్ మూమెంట్లోనే ఉంది యాజ్ పర్ రూల్స్ ప్రకారంగా అనుకుంటే, స్ట్రాంగ్ బుల్లిష్లో ఉంది కాబట్టి ఓకేనా, మళ్ళీ ఇక్కడ అటెంప్ట్ చేశారనుకోండి ఈ ప్లేస్లో ఇంకోసారి మీకు టార్గెట్ వస్తుంది. కానీ అప్పటికే టైమింగ్స్ అయిపోయాయి కాబట్టి మనకు ఆ ఫ్రైడే రోజు మనకు ఒకటే ఒక ట్రేడ్ దొరికింది కాబట్టి ఆ ట్రేడ్ని తీసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. కానీ రూల్స్ ఏంటియో ముందు ఫ్రేమ్ చేసుకోవాలి. రూల్స్ ఏమున్నాయి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రూల్, మార్కెట్ ఏదో ఒక లెవెల్ కానించి కిందికి పడుతూ ఉంటుంది. అలాంటివి ఎన్ని ఫాలింగ్ పొజిషన్స్ ఉన్నాయంటే ఫైవ్ ఫాలింగ్ పొజిషన్స్ ఉన్నాయి. ఓకేనా? ఆ ఫైవ్ ఫాలింగ్ పొజిషన్స్ ఐదు ప్లేస్లో నుంచి పడుతున్నప్పుడు ఆపోజిట్ స్ట్రైక్లో ఒక త్రీ ప్లేసెస్, ఒకటి రెండు మూడు నాలుగు సారీ ఫోర్ ప్లేసెస్ మనకు ఉన్నాయి. ఆ ఫోర్ ప్లేసెస్లో మార్కెట్ రివర్సల్ అవుతుంటే ఆ టైంకి మన క్యాండిల్స్ ప్రాపర్గా ఇలా గ్రీన్ కలర్ అవుతూ ఇక్కడ రెడ్ కలర్ అలా అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనం ట్రేడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. ఓకేనా? ఇక్కడ ఒక ఎంట్రీ తీసుకోవచ్చు, ఇక్కడ ఒక ఎంట్రీ తీసుకోవచ్చు. అంటే ఈ ఫాలింగ్ అప్పుడు ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ మనం తీసుకోవాలి.
ఓకేనా? ఇది రివర్సల్ది, ఇదేమో బుల్లిష్, ఇదేమో స్ట్రాంగ్ బుల్లిష్. ఓకేనా? ఈ పర్పుల్ లైన్ ఉందా అంటే ఇక్కడి నుంచి కూడా ఎంట్రీ తీసుకోవచ్చు, కానీ ఇది డిసిషన్ మేకింగ్ పాయింట్ కాబట్టి ఇక్కడ సైడ్ వేస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ రీటెస్ట్కి వచ్చి పైకి పోతున్నప్పుడు ఇలాంటి సిగ్నల్ ఏమైనా వస్తే అప్పుడు మనం ట్రేడ్ చేసుకుంటే ఇది మన టార్గెట్. ఓకేనా? అర్థమైందా? ఇలా మనం ట్రేడ్ చేసుకుంటే మనకు కావాల్సిన ఆ టూ ట్రేడ్స్, ఓకేనా, ఈజీగా వర్కౌట్ అవుతుంది. అంత పేషెన్స్గా మనం ట్రేడ్ చేస్తేనే మనం ఆప్షన్ బయర్లము ఈ మార్కెట్లో గెట్ ఆన్ కాగలుగుతాం. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ట్రేడ్ చేస్తే మాత్రం వర్కౌట్ అవ్వదు. ఎంత చేసినా ఎమోషనల్గా మళ్ళీ మనము జీరో కావడానికి ట్రై అవుతుంది. So per day maximum two trades చేయడానికి పాసిబిలిటీస్ అన్ని వెతుక్కొని రూల్స్ అన్ని సింకప్ అయ్యే పాయింట్ని వెతుక్కొని అప్పుడు ట్రేడ్ చేస్తేనే మనము కన్సిస్టెన్సీగా ప్రాఫిట్ తీసుకోగలుగుతాము. ఈ రూల్స్ని మళ్ళీ మళ్ళీ ఒకసారి మీరు వీడియో చూసుకున్నా ఓకే, లేదంటే ఆ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మార్కెట్ ఒక ఆపోజిట్ స్ట్రైక్ ప్రైస్ అంటే ఏదో ఒక స్ట్రైక్ ప్రైస్ మార్కెట్ పడడానికి ట్రై చేస్తుంది. అది ఎక్కడి నుంచి అంటే ఫైవ్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ ఫైవ్ ప్లేసెస్ దగ్గర వచ్చినప్పుడు చూడండి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి పడబోతుంది. ఆ టైంకి ఆపో ఇక్కడ ఫైవ్ ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్లో మార్కెట్ ఉన్నప్పుడు అక్కడి నుంచి పడుతుంది అనుకున్నప్పుడు, ఓకేనా, దాని ఆపోజిట్ స్ట్రైక్ ప్రైస్లో నువ్వు అనుకున్న ఫోర్ ప్లేసెస్లో నుంచి మార్కెట్ పైకి పోతుంది అనుకుంటే అక్కడ ట్రేడ్ ఇనిషియేట్ చేయండి. ఎన్ని ట్రేడ్స్? Maximum two trades. ఓకేనా, అర్థమైందా? ఈ ఫ్రైడే ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడి నుంచి మార్కెట్ ఫాలో అవుతుంది. ఓకేనా, ఇది ఫాలో అవుతున్నప్పుడు ఫాలో అవ్వచ్చు, ఇలా పైకి పోవచ్చు కదా, తెలియదు. కానీ ఇక్కడ ఫాలో అవుతుంది కాబట్టి ఇది ఒకవేళ ఫాలో అయితే ఆపోజిట్లో ఏ నీ రూల్స్ ప్రకారంగా ఎక్కడ ఉండాలి మార్కెట్, ఒక ఫోర్ ప్లేసెస్లో ఉండాలి. First place, second place, third place, fourth place. ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడికి వెళ్ళిపోయింది ఇమీడియట్గా. ఓకేనా, ఇప్పుడు మార్కెట్ ఈ ప్లేస్కి వచ్చింది. ఇక్కడి నుంచి కిందికి పడవచ్చు మార్కెట్. ఇది ఇలా కిందికి పడుతుంది అనుకున్నప్పుడు ఇక్కడ నీకు సపోర్ట్ దొరుకుతాయి. ఇక్కడి నుంచి పైకి పోతే ఇక్కడ ఏం చేయాలి నువ్వు? ఇక్కడ గ్రీన్ క్యాండిల్స్ ఏమైనా ఫామ్ అయినప్పుడు నువ్వు ట్రేడ్ చేసుకుంటావు, నీ టార్గెట్ ఇది అవుతుంది. ఓకేనా, అలా చూసుకోవాలి. ఇంకొక సినారియో, మార్నింగ్ మార్నింగ్ మార్కెట్ ఇలా సడన్గా పైకి వెళ్ళింది. ఓకేనా, అంటే ఇది బ్రేక్ అయింది. ఇది బ్రేక్ అయి పైకి పోతుందంటే ఇది పర్పుల్ లైన్ కాబట్టి మనం ఏం చేస్తాము, ఈ రూల్ అప్లై చేయాలి. ఏం రూలు? ఇలా పైకి వెళ్ళి ఇలా రీటెస్ట్ చేసి మళ్ళీ పోతున్నప్పుడు మాత్రమే ఇక్కడ ట్రేడ్ అటెంప్ట్ చేస్తావు. ఓకేనా, సో ఇలా పైకి వెళ్ళి ఇలా పైకి వెళ్తుంది అన్నప్పుడు ఇది పైకి అంటే పుట్ సైడ్ నువ్వు ట్రేడ్ తీసుకునే వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఇలా ఈ రూల్ అప్లై అవుతున్నప్పుడు మార్కెట్ ఎక్కడ ఉండాలి? దీంట్లో ఆపోజిట్లో ఏదో ఒక ప్లేస్లో ఫాలింగ్ పాయింట్ దగ్గర ఉండాలి. అంటే ఇక్కడి నుంచి అయినా పడుతుండొచ్చు, ఇక్కడి నుంచి అయినా పడుతుండొచ్చు, ఇక్కడి నుంచి అయినా పడుతుండొచ్చు, ఇక్కడి నుంచి అయినా పడుతుండొచ్చు, ఇక్కడి నుంచి అయినా పడుతుండొచ్చు. అలాంటి టైంలోనే ఇక్కడ ఇనిషియేట్ చేస్తాం. ఓకేనా? ఇలా రూల్స్ని మీరు డైలీ బ్యాక్ టెస్ట్ చేసుకుంటూ చూసుకుంటే ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, నేను మీకు ఇంకా క్లారిఫికేషన్ చేస్తాను. ఓకేనా? See you, bye.